ఆత్మీయులకు నమస్కారం. నేటి మన విద్యా విధానం మన పిల్లల్లో ఇంగిత జ్ఞానాన్ని పెంచుతుందా అంటే లేదనే అనిపిస్తుంది. ఎందుకంటే ఓ రాకుమారుడు తెలివైనవాడు కాదు, కానీ వారి తండ్రి అతడికి ఏ విధంగానూ ఏ విద్యను నేర్పలేకపోయాడు. కానీ తన పుత్రుడికి ఏదైనా విద్యను సరే నేర్పగలిగిన వానికి మంచి బహుమతి ఇస్తానని ప్రకటించాడు. అది విని ఒక పండితుడు రాజుగారితో, అయ్యా, నేను రాకుమారునికి జ్యోతిష్శాస్త్రం నేర్పిస్తాను, కానీ ఇంగిత జ్ఞానం మాత్రం నేర్పించలేను అని చెప్పాడు. ఆ రాకుమారుణ్ణి వ్యక్తిగతంగా పరిశీలించిన తర్వాత అది విని రాజు ముందు ఆశ్చర్యపోయినా ఏదో ఒకటి నేర్చుకోగలుగుతాడు కదా అని తన పుత్రుణ్ణి ఆ పండితునికి అప్పగించాడు. అతడు ఆ కుర్రవాణ్ణి తీసుకుపోయి 6 నెలలు తనకు తెలిసిన విద్యనంతా నేర్పించి తిరిగి తీసుకువచ్చి రాజుగారి ముందు నిలబెట్టాడు. రాజుగారితో, రాజా, మీరు ఏ ప్రశ్ననైనా అడగండి, మీ కుమారుడు సమాధానం చెప్తాడు అన్నాడు. రాజుగారు ఉంగరాన్ని పిడికిలిలో పట్టుకుని, ఇప్పుడు నా పిడికిలిలో ఏముంది చెప్పు అని అడిగాడు. అప్పుడు ఆ కుర్రవాడు బోలెడన్ని లెక్కలు వేసి రాజుగారితో, నాన్నగారు, మీ చేతిలో ఒక గుండ్రని వస్తువు ఉంది, అవునా అని అడిగాడు. రాజుగారు ఆశ్చర్యపోయి, అవును, ఇంకా చెప్పు అన్నాడు. ఆ రాకుమారుడు ఇంకా లెక్కలు వేసి దాని మధ్యలో ఒక కన్నం ఉంది అని చెప్పాడు. రాజుగారు ఇంకా సంతోషంతో, బాగుంది బాగుంది, అదేమిటో చెప్పు అని అడిగాడు. అప్పుడు ఆ రాకుమారుడు విజయగర్వంతో, నాన్నగారు, మీ చేతిలో ఉన్నది ఒక తిరగలి రాయి అని చెప్పాడు. అది విని రాజుగారు నిర్ఘాంతపోయాడు. కోపంగా ఆ పండితుని వైపు చూశాడు. ఆ పండితుడు, మహారాజా, గతంలోనే నేను చెప్పాను, నేను జ్యోతిష్శాస్త్రం నేర్పగలను కానీ ఇంగిత జ్ఞానం నేర్పలేనని ముందే చెప్పి ఉన్నాను కదా. తిరగలి రాయి చేతిలో పట్టదని తెలుసుకోవడానికి ఇంగిత జ్ఞానం కావాలి అని చెప్పాడు. అది విని రాజు నిస్పృహకు లోనయ్యాడు. ఈనాటి విద్య ఇటువంటి ఉత్తీర్ణులనే తయారు చేస్తుందేమో మనం ఒక్కసారి ఆలోచించుకోవాలి. చాలా విషయాలు బుర్రలోకి ఎక్కించుకుంటున్నాం, కానీ వాటిని నిత్య జీవితంలో ఎలా ఉపయోగించుకోవాలో నేర్చుకోవడం లేదు. లెక్కల్లో 100కి 100 మార్కులు వచ్చే విద్యార్థికి వెచ్చాల దుకాణంలో చిల్లర తీసుకోవడం తెలియడం లేదు. అందుకనే ఎవరో మేధావి ఇలా నిర్వచించాడు, ఏదో అంతు చిక్కని పద్ధతిలో మాస్టర్ గారి కాగితాల మీద నుంచి విద్యార్థి కాగితాల మీదకు వచ్చి చేరి అతడి మెదడులోకి చేరకుండా పరీక్ష కాగితాల మీద ఎక్కేదే, మార్కులు తెచ్చేదే ఈనాటి విద్య. అవును, కాబట్టి మనం పిల్లల్లో ఇంగిత జ్ఞానాన్ని పెంచేటటువంటి విద్యను వ్యక్తిగతంగా అయినా మనం పిల్లలతో ఉండి నేర్పించాలి. అప్పుడే మన కుటుంబాలు, మన దేశం వృద్ధి మార్గాన నడుస్తాయి. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.